హాయ్ అండి, welcome to Bindu kitchen. Today special pulao with mutton curry అండి. మసాలా తక్కువ మసాలాతో ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని వన్ బై ఫోర్త్ కొబ్బరి చిప్పలో వన్ బై ఫోర్త్ తీసుకొని వన్ ఇంచ్ చెక్క, రెండు లవంగాలు, రెండు ఏలక్కలు యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. తర్వాత ఒక్క ఆనియన్ పెద్దది కట్ చేసుకొని యాడ్ చేసుకొని కొత్తిమీర, వన్ ఇంచ్ అల్లం, వెల్లుల్లి యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకొని సైడ్ ఉంచుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కుక్కర్ ఉంచుకొని one and half spoon oil add చేసుకొని పొడుగుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకొని అందులోకి వన్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసేసుకోవాలండి. పచ్చివాసన పోవాలి మసాలా. ఫ్రై అయిన తర్వాత ఇలాగ ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు మటన్ పీసెస్ యాడ్ చేసుకొని కొద్దిగా బాగా మసాలా పట్టేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మసాలా పట్టడానికి బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత మనము ఇందులోకి one spoon salt, one and half spoon కారం యాడ్ చేసుకొని అందులోకి one spoon mutton masala powder add చేసుకోవాలి. One spoon coriander powder add చేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ ఇలాగే ఫ్రై అవ్వనివ్వాలండి. వాటర్ సపరేట్ అవుతుంది కదా, అప్పుడు మనం చిన్న గ్లాస్తో వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. చూడండి, ఇలాగా ముక్కలు మునిగేలాగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక టమోటో యాడ్ చేసుకోవాలి. చూడండి, బాగా బాయిల్ అయిన తర్వాత వాటర్ సపరేట్ అయింది కదా, అప్పుడు నేను ఒక టమోటో యాడ్ చేసుకొని బాగా కలిపేసుకున్నాను. ఇందులోకి మనం పుదీనా యాడ్ చేసుకోవాలి. పుదీనా వల్ల స్మెల్ బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇలాగా బాగా బాయిల్ అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు ఇప్పుడు మనము లిడ్ క్లోజ్ చేసేసుకొని ఎయిట్ విజిల్స్ రానివ్వాలండి. ఫైవ్ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో, త్రీ విజిల్స్లో ఫ్లేమ్లో రానిచ్చుకోవాలి. మటన్ బాగా ముదిరినదైతే టెన్ విజిల్స్ పెట్టుకోవాలండి. చూడండి ఎంత బాగా బాయిల్ అయిపోయి ఆయిల్ సపరేట్ అయిపోయిందో. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని బాగా కలిపేసుకొని బాయిల్ అయిందో లేదో చూసేద్దాం. చూడండి, బోన్లో నుంచి సూప్ బయటకు వచ్చేంత బాగా బాయిల్ అయిపోయిందండి. అంతే, మటన్ కర్రీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనము పులావ్ రెడీ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులోకి టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని మసాలా దినుసులు చెక్క, లవంగం, ఏలక్క, జీరా, షాజీరా, స్టార్ ఫ్లవర్, తర్వాత బిర్యానీ ఆకు, పొడువుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పొడువుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ కలర్ చేంజ్ అయిన తర్వాత one spoon ginger garlic paste వేసుకొని ఫ్రై చేసుకొని కరివేపాకు, పుదీనా వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, అప్పుడు వన్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మీకు రైస్ వన్ గ్లాస్ తీసుకుంటే టూ గ్లాసులు వాటర్ తీసుకోవాలి. నేను one glass basmati rice, one glass Sona Masoori తీసుకున్నాను కాబట్టి టూ గ్లాసెస్కి ఫోర్ గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఓన్లీ బాస్మతి రైస్ అయితే వన్ గ్లాస్కి one and half glass water తీసుకుంటే చాలు. ఏ రైస్ అయినా హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలండి. ఒక టెన్ మినిట్స్కి ఇలాగా బాయిల్ అవుతుంది కదండి వాటర్, అప్పుడు మనం రైస్ వేసుకోవాలి. మీరు మసాలా ఎక్కువ తినే వాళ్ళైతే ఈ స్టేజ్లోనే one spoon garam masala add చేసుకోండి. చిన్నపిల్లలకైతే యాడ్ చేయక్కర్లేదు. ఇప్పుడు ఇందులోకి బరువు పెట్టేసుకొని ఇలా బరువు పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలండి. అంతే. చూడండి ఎంత పలుకు పలుకుగా పొడి పొడిగా బాగా బాయిల్ అయ్యి మెతుకేం విరగకుండా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇందులోకి మనం మటన్ కర్రీ వేసుకొని లెమన్ ఆనియన్తో సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మటన్ చూపిస్తాను చూడండి. చూడండి ఎంత బాగా మెత్తగా ఉడికిపోయింది, చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి.